బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కూటమి ప్రభుత్వం రైతులను తీవ్రంగా మోసం చేసిందని మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ఫైర్ అయ్యారు. సాలూరులో ఆయన నివాసంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రాష్ట్రంలో రైతాంగం పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుకు మండిపడ్డారు. రైతన్నకు యూరియా అందక తీవ్ర అగచాట్లు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా పంపిణీ చేసేందుకు పోలీస్ పహరా ఏర్పాటు చేయడం రైతన్నకు ఇచ్చే మర్యాద ఇదేనా అని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన అన్నదాత పోరు పోస్టర్ను ఆవిష్కరించారు.
కానీ ఈరోజు మనకి సెప్టెంబర్ వచ్చినా యూరియా దొరకడం లేదు, డిమాండ్ ఏంటి, యూరియా దొరకడం లేదు పరిస్థితి ఈరోజు ఏర్పడింది. రైతులకు ఇవ్వడానికి కూడా పోలీసులు పెట్టాలా? రైతు అన్నం పెడితే కదా మనం తినేది. రైతు బాంధవుడికి కూడా రైతు బాంధవుడు అని చెప్పుకునే మనం రైతులకి ఎటువంటి కష్టాలు తీసుకొస్తామో అంటున్నాను. ఏ ఎరువులైనా ముందు మార్కెట్కు పంపిస్తుంటారు. మార్కెట్ ప్రభుత్వ సంస్థే. మార్కెట్ పెట్టి నుంచి మార్కెట్ నుంచి మార్కెట్ యార్డుకు కూడా వస్తాయి, అంటే ఏఎంసీలు, లేదా డైరెక్ట్గా మార్కెట్ నుంచి ప్యాక్స్కి సొసైటీలు అనమాట, ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలకు వెళ్తుంటాయి. కానీ ఇప్పుడు ఎక్కడ ఎక్కడ లేదంటే మరి ఎక్కడికి వెళ్తున్నట్టు యూరియా అంత అన్న లోకును కూడా చాలా విషయాలు రాశారు ఈనాడు. ఎలా దారి మళ్ళింది, ఎప్పుడు ఇచ్చారు, ముందు ఇచ్చింది కూడా లేదు, అయిపోయింది అట్లేదు అనేది ఇంత స్పష్టంగా వాళ్ళే చెప్తున్నారు. మరి ఇది ఫేక్ న్యూసా? మరి ఈనాడు రాసింది కూడా ఫేక్ న్యూస్ అంటే మరి చెప్పమని చెప్తున్నా నాకు లేదు. అదే న్యూస్ను ఇదే ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి పేపర్ ఇందాక సాక్షిలో పెద్దగా చూపించాం. అలా చూపించలేక వార్త రాసేయమని చెప్పడానికి కోసం ఎక్కడో రాసి మూలకు పెట్టారు. కానీ వార్త అంటే వచ్చింది ఆంధ్రజ్యోతిలో. మరి ఇది ఫేక్ ఐటమేనా అని అడుగుతున్నాను నాకు లేదు. మీరు గత ప్రభుత్వంలో చూశారు, జగన్ ప్రభుత్వంలో ఎరువులు కావాలంటే రైతు భరోసా కేంద్రం ఉన్నది. అదేవిధంగా పురుగు మందులు కావాలంటే రైతు భరోసా కేంద్రం ఉన్నది. చివరకు మీ పంటను అమ్మడానికి అంటే ప్రభుత్వం తరపున కొనడానికి కూడా రైతు భరోసా కేంద్రం ఉంది. మరి ఈరోజు అన్ని రైతు భరోసా కేంద్రాలు ఉన్న తర్వాత వాటిని ఎందుకు ఈ ప్రభుత్వం వినియోగించుకోవడం లేదు? కొన్ని చోట్ల అద్దెకిస్తున్నట్టు కూడా నేను చూస్తున్నాను లేదు.